లడ్డు నాణ్యత అట లడ్డు టేస్ట్ అట అరే నాకు అర్థం అంది జగన్మోహన్ రెడ్డి ఏ రోజైన లడ్డు టేస్ట్ చేశారా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూని ఆశీర్వాదానికి అక్షతలేస్తేనే వేస్తేనే పదిసార్లు దూకున్నాడు అక్షంతలనే అయిపోయినంత వరకు ప్రతి టీవీ వాళ్ళు కూడా చూపించారు అది ఎక్కడ మండపంలోనే ఎక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాలువ అయ్యక ముందే అక్షంతలు దానికి పంతులు అక్షంతలు దానికి మనమైతే అక్షంతలు ఎప్పుడు ఉంటాయా ఉంటే బాగున్ను రోజంతా ఉంటే బాగున్ను ఆశీర్వచనం అనుకొని మనం చక్కగా చక్కగా బయటకు వస్తాం అక్కడే పదిసార్లు దువ్వాడు ఆ క్రాఫ్ట్ని దువ్వేసి తీసేసిన వాడు ప్రసాదం గురించి మాట్లాడుతున్నాడు తప్పిసారి ఎవరైనా ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో చుట్టూ పక్కకు పెట్టే వీళ్ళు లడ్డు నాణ్యత గురించి టేస్ట్ గురించి ఏమి చెప్పడం మేము వినడం అది మా దౌర్భాగ్యం ఇటువంటి పరిస్థితుల్లోని మాట్లాడి ఈయన లడ్డు టేస్ట్ గురించి అరే ఈ లడ్డూ టేస్ట్ ఎక్కడ మనకి ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఆ రోజే జూలై నెలలో జూన్ నెలలోని పన్నెండు ఇరవై ఇరవై ఐదు తారీఖులు జూన్ నాలుగున వచ్చిన లారీలో నాలుగు నాలుగు సంబంధించిన నెయ్యి ట్యాంకర్ని ముందు యూజ్ చేశారు ఆ ముందు యూజ్ చేసిన నెయ్యి ట్యాంకర్లలో ఆ నెయ్యి ప్రాబ్లంగా ఉందని ప్రతి భక్తుల దగ్గర నుంచి ఫిర్యాదులు అందిన తర్వాత మిగతా నాలుగు ట్యాంకర్లకి మేము టెస్టులు చేపిస్తే ఆ టెస్ట్లు ఎన్డీడీబీ రిపోర్ట్ల ప్రకారం అందులోని కల్తీ జరిగింది జంతువులు కొవ్వు కలిసింది అని చాలా క్లియర్గా దానిలోని మెన్షన్ చేస్తే దాని గురించి అని చెప్పి మాట్లాడరా అంటే దాని గురించి మాట్లాడడం దాని గురించి మాట్లాడకుండా ఎన్డీడిబి రిపోర్ట్లో డిస్క్లైమర్ గురించి మాట్లాడతాడు అక్కడే అతగా తెలివితేటలు బుర్రలోంచి మోకాల్లోకి వచ్చేసరి సంగతి అర్థం అరే డిస్క్లైమర్ అనేది ప్రతి దానికి కామన్ అది నువ్వు తలనొప్పి డోలో ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా డిస్క్లైమర్ ఉంటుంది తెలుసా నీకు ఒక ఏంటది మనం ఎల్ఐసికి సంబంధించి ఏదైనా మనం ప్రీమియం ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి దాంట్లో కూడా కింద డిస్క్లైమర్ ఉంటుంది నువ్వు ఎక్కడికి వెళ్ళి ఏ వస్తువు కొన్నా కూడా డిస్క్లైమర్ ఉంటుంది ఆ డిస్క్లైమర్లో నాడేదో రాశాడని చెప్పేసి దాని గురించి మాట్లాడుతున్నావు వీళ్ళు జరిగిన తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి జరిగిపోయిన తప్పుని జరిగిందని ఒప్పుకోవడం కానీ దానికి క్షమాపణలు కోరడం కానీ జరగట్లే అది కనిపించట్లే ఆవిడ అనకూడదు కానీ ఎక్స్ స్పీకర్ స్పీకర్ పొజిషన్లో ఏం మాట్లాడతాడండి ఆవిడ పామాయిలు ఈ సంబంధించిన ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినేసిందంట అందుకని వచ్చిన పాలులోని అందులోకి వచ్చిన నెయ్యిలోని కూడా కొవ్వు కలిసిందంట ద గ్రేట్ జనరల్ సెక్రటరీ అతని పెద్ద లాయర్ అతగాడు మాట్లాడతాడు పంది కొవ్వు రేట్ల గురించి మాట్లాడతాడు అంటే వీళ్ళ తాలూకా స్థాయి వీళ్ళ తాలూకా ఆలోచన పరిజ్ఞానం ఎలా ఉందో ఆలోచించండి అంత కాస్ట్లీ పందుకోవాట ఈ నెయ్యిలో కలిపేస్తారా అని అడిగాడు అంటే అతగా తాలూకా తెలివితేటలు అట్లు ఇలాంటి వాడిని పెట్టుకుని చేశారు దీవన్నిటికీ కూడా సిట్ ఏర్పాటు చేస్తే సిట్టు కూడా సొంత మనుషులతో చేయించారు సిట్ అన్నాడు ఏ లేకపోతే సాక్షి ఉద్యోగస్తులతో ఏమంటారా సాక్షి ఉద్యోగస్తులు తీసేది సిట్టు కాదయా ప్రభుత్వ ఉద్యోగస్తులు తెసేది సిట్టు ఈ అధికారులందరూ కూడా నీవు పనిచేసినప్పుడు నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పనిచేసిన వాళ్ళే ప్రభుత్వ ఉద్యోగులు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఐజీ ర్యాంకర్ని సిట్ ఏర్పాటు చేసి ఆ సిట్కి మేము మీరు సిట్కి మొత్తం అంతా రెడీ చేసి దర్యాప్తు చేయండి అని చెప్తే ఆ సిట్ మీద కూడా మీరు కామెంట్ చేస్తున్నారంటే మీరు తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నారు ఏ మరి విజిలెన్స్ ఎంక్వైరీ వద్దు అని చెప్పి ఎందుకు కోర్టులకు వెళ్ళే పరిస్థితి వచ్చింది అసలు యాక్చువల్గా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకా లడ్డూ గురించి కూడా మాట్లాడకూడదు అని వీళ్ళు ఎక్కడో కూడా ఒక ఇది కూడా పెట్టారు కేసు కూడా వేశారు సుప్రీంకోర్టులో గ్యాగ్ ఆర్డర్ కోసం పిటిషన్ వేశారు వీళ్ళు అసలు ఎక్కడ కూడా లడ్డు వ్యవహారం గురించి మాట్లాడకుండా ఉండాలి అని చెప్పి అంటే వీళ్ళు వీళ్ళు చేసిన పొరపాటు తెలిసిపోతుంది అని చెప్పి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది